హలో హాయ్ గైస్, అందరూ బాగున్నారా? పొద్దున్న ఎందుకు ఇంత సరసర పోతానంటే కాలేజీకి అప్ప ప్రతి ఒక్కరు కాలేజీకి వెళ్తుంటారు కదా. కరెక్ట్గా టైం ఇప్పుడు అవుతుంది సిక్స్ ఫార్టీ త్రీ అయితే అవుతుంది అనమాట. తొందరగా అయితే వెళ్ళాలి. బస్సు కరెక్ట్ లొకేషన్ అయితే చూపించింది, అంటే ట్రాకింగ్ ఉందన్నమాట. మనం ఆ ట్రాకింగ్ బేస్ చేసుకొని మనం డైలీ కాలేజీకి అయితే వెళ్ళిపోదాం. కొన్ని టైమ్స్లో కా బస్సు మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు కాలేజీలో మేడం దగ్గర తిట్లు తినే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం అలా కాకుండా కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం. బస్సు ఎక్కడ వస్తుంది అయితే ప్రజెంట్ అయితే కొంచెం అంటే ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ బిఫోర్ అక్కడే వస్తుంది అనమాట. తొందరగా వెళ్తే రీచ్ అవ్వాలి. చూడండి మరి ఇలా ఉంటుంది అనమాట ఒక మిడిల్ క్లాస్ పరిస్థితి. ఇంకా మనము టౌన్లో ఉండాలంటే మనకు అయ్యే ఎక్స్పెన్సెస్ అన్నీ దోలు తీరిపోతుంది అనమాట. అంటే హాస్టల్ ఫుడ్, దాని తర్వాత మనకు కొన్ని కొన్ని ఉంటాయన్నమాట ఖర్చులు, అవన్నీ భరించాలంటే మినిమం అమౌంట్ అయితే మనం ఎత్తిపెట్టుకోవాలి. బట్ మనకు అలా లేదు కాబట్టి మనకి ఇదే better, up and down better. చాలామంది అయితే అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. వాళ్ళంతా కామెంట్ చేయండి, ఎవరెవరు కాలేజీ వెళ్తారో వాళ్ళంతా. పొద్దున్న పొద్దున్న లేయాలంటే వణుకుతే అట్టే చలికి. మరైతే చూస్తుంటారా మొత్తం అయితే పంట పొలాలు ఈ పక్క పక్క టమాటో అయితే వేసిండ్రు అనమాట. గస వస్తుంది రబ్బా పక్క. ఎంత ఫాస్ట్ వెళ్ళాలంటే అంత ఫాస్ట్ వెళ్ళాలి ఆ పక్క. ఎలా ఉంది నేచర్, బ్యూటిఫుల్. పల్లెలో ఉంటే అలాగే ఉంటుంది మరి, టౌన్లోకి పల్లెలోకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. రీసెంట్గా మనకి రోడ్ అయితే వేస్తారు, అంటే వన్ ఇయర్ అయ్యింటుంది దాదాపు. ఫస్ట్ వెళ్ళాలబ్బా. మరి ఫైనల్గా అయితే రోడ్డు కాడికి అయితే వచ్చేసినాం అనమాట. గైస్ మరి అయితే చూస్తుండ్రా టైం అయితే ఎంత అవుతుంది, సిక్స్ ఫిఫ్టీ అయితే అవుతుంది అనమాట దాదాపు. నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేందుకు ఈ ఈ టైం అయితే అవుతుంది అనమాట. ఇంకా కొన్ని రోజులు ముందుకు వచ్చినట్టు ఉన్నాయి, లేట్గా వచ్చినట్టు ఉన్నాయి అనమాట. నాకు తెలిసి సెవెన్ లోపు అయితే మ్యాక్సిమం వచ్చేస్తాను డైలీ. ఫుల్ టైర్డ్ అయితే అయిపోయినా అనమాట. ఎందుకంటే ట్రావెలింగ్ టైం ట్రావెలింగ్ చేస్తే ఎవడైనా ఫుల్ టైర్డ్ అయితే అయిపోతాడు. మనం అందుకోసము ఒక పాల ప్యాకెట్ అయితే బై చేసాం. దీన్ని కాపీ చేసుకొని తాగితే కొంచెం మైండ్ అయితే ఫ్రెష్ అయితే అవుతుంది అనమాట. ఇదే కాదు ఇంకా ఏమన్నా కూల్ డ్రింక్స్ వారు తెచ్చుకున్నా అవి తాగి మొత్తం అయితే మైండ్ ఫ్రెష్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ అయితే తీయాలి, డైలీ తీయాలి. ఎందుకంటే కొంచెం పైసలు సంపాదించాలన్నమాట. అంటే ఫ్యూచర్ ప్లానింగ్ ఇప్పుడే. మొత్తానికైతే నైట్ నైట్ అయితే అయిపోయింది అనమాట. కనిపిస్తుంది మీకు మరి. మొత్తానికైతే మొత్తం నైట్ అయిపోయింది. చాలా నైట్ అయిపోతుంది మ్యాక్సిమం నేను వచ్చానుకో. బట్ ఈరోజు కొంచెం అలా అలా ఉంది అనమాట. ఇదైతే మన డైలీ రోటిన్ లైఫ్, ప్రతిరోజు అయితే ఇట్టే జరుగుతుంది అనమాట. మార్నింగ్ సిక్స్కి లేచి బయలుదేరి వెళ్తే ఇప్పుడు వచ్చానుకో సిక్స్ ఫార్టీ దాకా అవుతుంది. చూడండి ఎంత సెంటిమెంట్ కదా, కరెక్ట్గా అక్కడ సిక్స్, మనం మనం వచ్చేందుకు సిక్స్ కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇది గైస్ చూసిన వాళ్ళంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అందరికీ బై బై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుద్దాం.